Hi beautiful subscribers, welcome back to our channel C V vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. చాలా రోజులకైతే mushroom curry అయితే ప్రిపేర్ చేశాను. చాలా సింపుల్గా మసాలా mushroom curry అని అయితే నేనైతే ఎప్పుడు ఇలానే చేసుకుంటాను. మీకు కూడా చూపించాలని వీడియో అయితే చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. నేను ముందుగా మష్రూమ్ని అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఆ తర్వాత మంచిగా కడిగేసి ఆయిల్ వేసేసి మష్రూమ్ని అయితే ఫ్రై చేసుకుంటున్నాను. మష్రూమ్ ఎంత ఎక్కువ తీసుకుని వచ్చినా మనకు కనిపించదు అసలు రొయ్యల్లాగా. రొయ్యలు కూడా అంతే కదా, ఎంత ఎక్కువలా కనిపిస్తాయో అవి ఫ్రై చేస్తే తక్కువ అయిపోతాయి ఎలాగో. ఇవి కూడా అలానే అనమాట. వీటన్నిటిని ఇలాగా బాగా ఆయిల్లో ఫ్రై చేసుకున్నాను ఫస్ట్. తర్వాత అదే బాండీలో ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర ఇవి వేసేసి ఆనియన్స్ వేసుకున్నాను. ఆనియన్స్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని దాంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా వేసుకుంటాను. మీరు ఎలా ప్రిపేర్ చేస్తారనేది కామెంట్ చేయండి. మీకు mushroom curry ఎలా అయితే ఇష్టమో నాకు కింద కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. నాకైతే అసలు మష్రూమ్ ఫ్రై చేస్తేనే చాలా ఇష్టం అనమాట. ఇలా మసాలా కంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఆనియన్ ఫ్రై అయ్యాక టమాటా అలాగే రెండు మూడు జీడిపప్పులు వేసేసి గ్రైండ్ చేసేసి టమాటా ప్యూరీని అయితే యాడ్ చేసుకున్నాను. ఆ తర్వాత ఉప్పు, కారం, గరం మసాలా అన్నీ అయితే వేసుకొని దీన్ని ఆయిల్ పైకి తేలేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా కొంచెం ఆయిల్ ఎక్కువ వేస్తేనే కర్రీ బాగుంటుంది. ఇలా బాగా అన్నీ ఫ్రై అయ్యాక మష్రూమ్ని మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఆ మష్రూమ్ని అయితే వేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ ఇలానే కలుపుకొని తర్వాత హాట్ వాటర్ అయితే వేసుకుంటున్నాను. కూలింగ్ వాటర్ కంటే హాట్ వాటర్ వేస్తేనే కర్రీ బాగుంటుంది. చికెన్కైనా సరే ఇలాంటి గ్రేవీస్కి దీనికి బాగుంటాయి అన్నమాట. తర్వాత మూత పెట్టేసి కాసేపు మగ్గనిచ్చాక ఇదిగోండి ఇలా అయితే ఉంది, రెడీ అయిపోయింది. మరి కొంచెం దగ్గరకు అయిపోతే గరం మసాలా వేసేసి నేనైతే దింపేస్తానమాట. గరం మసాలా వేసేసాను. ఉప్పు కారం వేసి సరిపోయినా ఇప్పుడే చూసుకొని వేసుకోండి. కూర అయితే చాలండి. మీకు mushroom curry ఇష్టమో లేదో కామెంట్ చేయండి. లాస్ట్లో కొంచెం నెయ్యి అయితే యాడ్ చేసేసి కలిపేసి దింపేసానమాట. రైస్కైనా చపాతీకైనా దేనికైనా బిర్యానీకైనా చాలా బాగుంటుంది. ఈ రెసిపీ ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే అసలు మర్చిపోకండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.